మరి చంద్రబాబు సైకిల్ పరిస్థితి ఏమిటి అని చెప్పి ఒకసారి గమనిస్తే చంద్రబాబు నాయుడు గారి సైకిల్ పరిస్థితి ఏమిటి అని గమనిస్తే చంద్రబాబు సైకిల్ ట్యూబులు లేవు చంద్రబాబు సైకిల్ టైర్లు లేవు చంద్రబాబు సైకిల్ చక్రాలే లేవు చంద్రబాబు సైకిల్ తుప్పు పట్టిన పరిస్థితిలో ఈరోజు ఉంది ఆ తుప్పు పట్టిన సైకిల్ ను తొక్కటానికి ఆ తుప్పు పట్టిన సైకిల్ ను తొయ్యటానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి వేరే పార్టీలు కావాలి ఇది చంద్రబాబు నాయుడు గారి జాబ్ రిక్వైర్మెంట్ ఎందుకంటే బాబు పేరు చెబితే గుర్తుకొచ్చే మాత్రమే ఎన్నుకునే ఎన్నికలు కావు ఈ ఎన్నికలు ఇప్పటి వరకు ఈ ఐదేళ్ల కాలంలో ఇంటింటికి కూడా మనందరి ప్రభుత్వం అందించిన సంక్షేమము అభివృద్ధి పథకాలు కొనసాగలేనే మనకు వాటిని రద్దు చేయటమే టార్గెట్ గా పెట్టుకొని డ్రామాలు ఆడతా ఉన్న చంద్రబాబుకు మధ్య జరిగే యుద్ధం ఈ ఎన్నికలు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ యుద్ధంలో పేదలు ఒకవైపున ఉంటే పెత్తందారులు మరోవైపున ఉన్నారు పెట్టందాలను ఓడించి పేదల ప్రయోజనాలను కాపాడేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమైన ఈ యుద్ధం మాట ఇచ్చి నిలబెట్టుకున్న మనకు మాట తప్పడమే అలవాటుగా ఉన్న వారికి మధ్య ఈ యుద్ధం ఇది విశ్వసనీయతకు వంచనకు మధ్య జరుగుతా ఉన్న యుద్ధం ఈ యుద్ధంలో వంచకుల్ని వెన్నుపోటుదారులను ఓడించేందుకు మీరంతా కూడా మీరంతా కూడా అడుగుతా అడుగుతానం జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఒక సైన్యంగా పనిచేయడానికి చంద్రబాబు నాయుడు ఒక్క మాట చెబుతున్నా మన మేనిఫెస్టో త్వరలో విడుదల చేస్తాం కానీ చేయగలిగిందే చెబుతాం చేసేది మాత్రమే చెబుతాం అందులో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా చేస్తాం జగన్ మాట ఇచ్చాడు అనంటే జగన్ మాట ఇచ్చాడు అనంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను ఆంధ్రప్రదేశ్లో మనం ప్రారంభించిన పరిపాలన ఎన్నికలు ఇప్పటి వరకు ఈ ఐదేళ్ల కాలంలో ఇంటింటికి కూడా మనందరి ప్రభుత్వం అందించిన సంక్షేమము అభివృద్ధి పథకాలు కొనసాగలేనే మనకు వాటిని రద్దు చేయటమే టార్గెట్ గా పెట్టుకొని డ్రామాలు ఆడతా ఉన్న చంద్రబాబుకు మధ్య జరిగే యుద్ధం ఈ ఎన్నికలు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ యుద్ధంలో పేదలు ఒక వైపున ఉంటే పెత్తందాలు మరోవైపున ఉన్నారు పెత్తందాను ఓడించి పేదల ప్రయోజనాలను కాపాడేందుకు మీరంతా కూడా మీరంతా కూడా ఉన్నాను ఈ యుద్ధం మాట ఇచ్చి నిలబెట్టుకున్న మనకు మాట తప్పడమే అలవాటుగా ఉన్న వారికి మధ్య ఈ యుద్ధం ఇది విశ్వసనీయతకు వంచనకు మధ్య జరుగుతా ఉన్న యుద్ధం ఈ యుద్ధంలో వంచకుల్ని వెన్నుపోటుదను ఓడించేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధానం జరగబో దేవుడి దయ ప్రజలందరి చల్లని దేవులతో కేవలం రెండు నెలల్లోగా మరో ఐదేళ్ళు ప్రజలు మెచ్చిన పాలన అందించేందుకు ప్రజలు మెచ్చిన పాలన అందేందుకు జగననే నేను జగన్ అనే నేను మీ సేవకుడిగా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను